ఇది ఫస్ట్ వాయా? ఎన్ని వస్తాయి ఫస్ట్లో?
Seven seven fourteen five nineteen వస్తాయి.
అంతేనా?
అయిపోయింది. ఆ పిల్లని పిలు, ఆ పిల్ల నువ్వు వస్తే మొహం కడుగుతానని చెప్పింది.
అవునా? ఎక్కడుంది? పక్క పక్కన ఉందా?
కేకే పలికిద్ది. అత్తయ్య వెళ్ళింది ఆడికైనా.
ఖుషి
బట్టలు ఉతుక్కుంటా నేను. టిఫిన్ అయిపోయింది, చేసి తినేయాలి.
ఖుషి రెడీ లేదు ఖుషి. పెత్తనాలు ఎక్కువైపోయినాయి
కానీ ఖుషి, డాడీ వచ్చాడు, బ్రష్.
ఖుషి కొడుకు పెత్తనాలు ఎక్కువైనాయి బాగా కదా. ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు. ఉరి
లే లే
ఖుషి ఇటు తిరుగు. ఇంకోటి వేస్తావా?
లేదు,
సరిపోద్దిగా.
అవి నానబెట్టా
ఏంటి
ప్లేట్లు.
రే మొహం కడుక్కుందా? అదిగో
మే కడుక్కోపో,
నేను చెప్పాగా అవ్వలు ఉన్నదని మొహం కడుక్కున్నాను.
బ్రష్ అయ్యవా? మరి డాడీ డాడీ అన్నా వచ్చాడుగా, పో కడుక్కోపో.
సరిపో, మనం కడుక్కుందాపా.
కడుక్కొని రాపండి తొందరగా.
అయితే మరి అది
నేను ఇప్పుడు కాదు, నా పని అవ్వలేదు.
ఏంది పోయిద్దులే. ఎందుకు ఇది వాన పడుతుందా? ఇప్పుడు పడతానే ఉందిగా.
ఈ పుష్పరాజన్, ఈ పుష్పరాజన్
ఎవరు పుష్పరాజు? నువ్వా?
నా పుష్పరాజా
ఈ వాన ఏందో, ఈ ఆదివారం లేకపోతే ఏం వారం అర్థం కాదు.
వాన వాన సంజుబా దగ్గర వానలో వెళ్తావా?
సంజు వాళ్ళ దగ్గరికి వెళ్తాం.
రేయ్ అప్పటికి పేస్ట్ పేస్ట్ అప్పలకి
వాన వస్తుంటే
సంజు వాళ్ళ దగ్గరికి
బ్రష్ అవుతా ముందు, తర్వాత
అది బ్రష్ చేయపో,
నువ్వు కూడా చేస్తావా
బాబా? నువ్వు కడుక్కున్నావా?
కడగాలి.
మీరు పింకా?
నాది పింకు, ఖుషిది ఆరెంజ్.
మా? నువ్వు కూడా కడుక్కుంటావా?
నేను కడుక్కుంటా.
పెద్ద పేస్ట్ ఉంది చూడు, అది
అది అయిపోయింది, దీంతో రావట్లా.
సరే ఇంకోటి అది చిన్నది లేదు.
ట్రై చేస్తాను.
ఇంకా
వచ్చిద్ది.
పట్టుకో.
ఏ పట్టుకుంటా.
నువ్వేం చేసింది అట్ట నిన్న?
ఇది నా నాన్న, ఇది మమ్మీ నాన్న.
ఏ ఎక్కువ వచ్చింది మెల్లగాను.
లేదు లేడ.
నేను ఉత్తటి నీకు రాదు.
ఏ అత్త ఏ అత్త
సార్ నీకు అదే ఇంకెందుకంత పొల్లు పొక్కుద్ది నోరు.
ఖుషి చూపి, ఖుషిది
అంత అయితే నోరు పొక్కుద్ది తెలుసా?
పోయితే
బాదు.
ఖుషి కెలక్కు నువ్వు.
నాది అది నాది లైట్గా
ఏంది పన్ని అసలు చాలా అది
తెలియదు, వేసుకోకూడదు ఎక్కువ.
అది చాలా ఇప్పుడు అది ఖుషి రాలేదు కూడా వస్తే పడేయచ్చు ఇది.
చాలు చాలు. పిల్లలకి కూడా మనకు వేసినట్టు ఏ మాకు. చాలు ఇది.
ఇంక దీంట్లో రాదులే, చేతులు పోతున్నాయి.
ఖుషి రా, ఇదిగో పట్టుకో, ఇదిగో ఖుషి
టంక్లేదు ఎవరు తీసుకోండి. మే ఖుషి తీసుకో, నువ్వు తీసుకో, అది డాడీ డాడీకి ఇచ్చేయి.
పట్టుకో, కడుక్కోపో. కడుక్కుంటే రోడ్డు మీద కాదు, ఎడకరా అటురా, వాన పడుతుంది అటు పో. ఏం ఉప్పు చూడాలా?
చట్నీ చూడు, లేకపోతే అమ్మాయి సాల్ట్ మీదే ఉండిద్ది పద్దాక.
ఏంటి కొంచెం చేతులు ఎట్రా? ఎందుకంత చట్నీ
పట్టు. ఇడ్లీలు రేపు పిండి ఉంది, రేపు వస్తుంది. చేసావింది
మనకొని
సరిపోయిందిలే
అవసరం లేదా అయితే ఇది?
అవసరంలా.
నాకొని వద్దు వద్దు వద్దు, నీ పక్కనే పట్టుకుంటా నేను.
నువ్వు డాడీ పక్కన కూర్చోపోయి వెళ్ళిలే. అటు జరుగు, అటు ఇటు కాకుండా కూర్చున్నావు, లేకపోతే దీనికన్నా దీనికన్నా అనుకో.
ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి.
కూర్చో సైలెంట్గా. ఇడ్లీ అయినా
మా నాకు ఎంత వద్దయ్యా.
ఎండుమిరగలు లేదా? ఏంది
నాకెంత సద్దయ్యా చట్నీ అంట.
ఎండుమిరగాయలు
లేవు,
చూసి తెచ్చేవాడుగా.
తిను, జాగ్రత్తగా తిను,
అంత ఎందుకు వేసావు చట్నీ?
తిను, పోగొట్టకుండా తిను.
పడేసిద్ది కింద పెట్టు ప్లేటు.
పడే లెవెల్లోనే అలవాటు చేసుకోవాలి.
ఇటు తిరుగు. చెప్పదా పల్లా.
ఖుషి బాయ్ అంటే చెప్పు డాడీకి.
బాయ్ నానా, బాయ్.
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 చెప్పులేసుకో.
అట్లే.
అన్నీ తీసుకున్నావా? వాన తగ్గినట్టుందిగా.
ఏడా వర్ష పడుతూనే ఉంది.
ఉహు, తగ్గింది.
జల్లులు పడుతున్నాయి బయట.
అదంతా వానేం కాదులే. మన నుంచి అసలు మన హెల్మెట్ తీసుకెళ్ళా, అది మర్చిపోయినా అనుకున్నా.
అదిగో అయినా తీసుకో.
తీసుకొచ్చాను లేదా గుర్తులేదు నాకు.
నా బుక్ లేదు.
ఉమ్,
పాత ఆడ పెట్టిన కాయిన్స్ ఏడ గుర్తు పెట్టుకోలేదు.
విన్ను టెక్నాలజీ విన్ను అన్నా టెక్నాలజీ
అంతా
వస్తున్నావా? ఓ.
ఇది రాతున్నా. ఉమ్, ఏదేది రాస్తుంది? రౌండ్ చూడుతున్నా. ఈరోజుదా అంత ఉందింది.
క్యాప్ వేరే ఉంది. వెళ్తున్నాము.
ఫ్యాన్ ఎందుకు వేసావు? ఉమ్, ఫ్యాను.
చెప్పులు వేసుకున్నావా?